Hi viewers, welcome to Veni Beauty Tips and Cooking అండి. ఈరోజు ఈ వీడియోలో గులాబ్ జామున్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నారు, please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. సో ఇలా టూ ప్యాకెట్స్ తీసుకున్నానండి, ఎంటీఆర్ ప్యాకెట్స్. ఒక్కొక్కటి వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ షుగరు, మిల్క్, ఇలాచి అండ్ నెయ్యి అండి. ఇలా టూ ప్యాకెట్స్ ఓపెన్ చేసుకొని ఒక బౌల్ తీసుకోండి, అది కొలసండి అంత ఉందండి. ఈ బౌల్కి అయితే ఒక ప్యాకెట్ ఒక బౌల్ అయిపోయిందండి. సో ఇలా రెండు కొలిసిన తర్వాత, ఎందుకంటే మనం షుగర్ వాటర్ యాడ్ చేసుకోవాలి కదా క్వాంటిటీ బట్టి, ఒక గులాబ్ జామున్ పౌడర్కు ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటరు. ఇలా బౌల్ పెట్టేసి ఇలా షుగరు యాడ్ చేసుకోండి. Two cups two two bowls gulab jamun powder కదా, so two cups sugar add చేసుకోండి. టూ కప్స్ వాటర్ యాడ్ చేయండి. షుగర్ ఎక్కువ కావాలని ఒక పావు కప్పు యాడ్ చేసుకోండి. వాటర్ కూడా పావు కప్పు అని మనం యాడ్ చేసుకోవచ్చండి. ఇలా పొయ్యి మీద పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇలాచి పౌడర్ యాడ్ చేయండి. ఇలా స్మాష్ చేసేసి అలా తొక్కలతో వేసేయండి, బాగుంటుంది. ఇలా ఇలా పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఉడుకు స్టార్ట్ అయిన తర్వాత ఒకసారి కలయబెట్టండి షుగర్ అంతా. ఇలా బాగా కలయబెట్టాక షుగర్ అంతా కరిగిపోతుందండి. నెయ్యి కూడా యాడ్ చేయండి పాకంలో. చాలా అది రెడీ అవుతూ ఉందండి. మనము గులాబ్ జామ్ పౌడర్ కలయ కలబెట్టుకోవాలి మొత్తం. కలబెట్టుకోవాలి మీన్స్ పాలతో కలుపుకోవాలి మొత్తం. ఇలా పాలతో అంతా కలిపిన తర్వాత ముద్దలేక చేసేసుకోండి. ఇలా బాగా కలుపుకోండి. పచ్చి పాలను తీసుకోవచ్చండి, వేడి చేసిన తర్వాత పాలను తీసేసుకోవచ్చు, ఏవైనా బాగుంటాయి. ఇలా బాగా కలుపుకోండి పాలతో, మెత్తగా మొత్తం పిసకండి. ఇలా ఓన్లీ పాలతోనే కలపండి, వాటర్ యాడ్ చేయొద్దు. నూనె నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. ఇలా మెత్తగా చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచండి. అంతలోకి పాకం రెడీ అవుతుంది. ఎందుకంటే సిమ్లో పెట్టాం కదా, టైం పడుతుంది చక్కెర పాకం. ఇలా హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇలా ఉండలు చేసేసుకోండి. ఒకే సైజు ఉండలు ఉండేటట్టు చూడండి, ఎందుకంటే మనం షుగర్లో పాకంలో పెడతాం కదండి. రేపు ఎవరికైనా పెట్టినా బాగుంటుందండి ఒకే లెవెల్ ఉండలు అయితే. ఇలా చేసేసుకోండి, బాగా తింటారండి. మా ఇంట్లో ఇష్టంగా చేసుకుంటాము. సో నేను కూడా వీడియో చేయలేదు, అందుకే చేశాను వ్యూయర్స్ కోసం. సో ఇలా మళ్ళీ కలియబెట్టండి. కొంచెం షుగరు వేసిన తర్వాత వాటర్ యాడ్ చేశానండి. షుగర్ కొంచెం వేడి అయినట్టుంది, అందుకే బ్లాక్ వచ్చింది పాకం, అయినా బాగుంటుందిలేండి. ఇలా రెడీ చేసుకుంటూ ఉండండి. ఇలా రెడీ అవుతూ ఉందండి. చూడు పాకం దగ్గరగా అవుతూ ఉందండి. వాటర్ అయ్యేది కొంచెం గట్టిగా అవుతుంది. ఇలా ఆయిల్ పెట్టేసేయండి. ఆయిల్ పెట్టిన తర్వాత మనం ఉండలు చేసుకుంటున్నాం కదా, గోల్డ్ ప్రియ ఆయిల్ వాడానండి.
చూడండి, కొంచెం దగ్గర అవుతుంది, ఒక థర్టీ పర్సెంట్ అయింది. ఇలా ఉంటలు చేసి చూసుకుంటూ ఆయిల్ హీట్ ఎక్కిందండి, వేయించుకోండి కొంచెం ఆయిల్లో. నెయ్యిలు కూడా వేయించుతారండి, కొంచెం ఇంకొంచెం ఫిఫ్టీ పర్సెంట్ అయిందండి. అవి చూసుకుంటూ ఇవి చూస్తూ ఉన్నానండి. వేయించుకోండి. ఇంకా ఇలా దూర దూరగా వేయించానండి. చాలామంది కొంచెం ఎర్రగా అయ్యేటట్టు వేయించుతారు, నేనైతే దూర దూరగా వేయించాను. మా ఇంట్లో చిన్న అమ్మాయి ఉందండి, కొంచెం అలా తినరు వాళ్ళు, ఇలా అయితే తింటారు మెత్తగా. చూడండి, అలా అలా దూర దూరగా వేయించాను. కొంచెం ఎర్రగైనా వేయించుకోవచ్చు. చూడండి, పాకం సెవెంటీ పర్సెంట్ అలా అయింది, ఉడుకుతూ ఉందండి. కొంచెం మీడియంలో పెట్టండి. ఇలా పాకం తక్కువ అవుతున్నప్పుడు మీడియంలో పెట్టండి. ఇలా వేయించుకోండి అన్నీ. చూడండి ఎంత బాగుందండి వేయించిన తర్వాత అయిందండి ఎయిటీ పర్సెంట్ అలా మోస్ట్లీ అయినట్టుంది. చూడండి, వేయించానండి, అయిందండి, హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. చల్లార్చే వరకు పక్కన పెట్టండి. ఇలా ఇలా వేయించానండి. ఇలా యాడ్ చేయండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేయండి. చూడండి, యాడ్ చేసే ఉడుకుతున్నాయండి. చూడండి, ఆ పాకంలో చిన్న చిన్నగా చాలా బాగుంటుందండి రెసిపీ. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నది please subscribe the channel, like the button అని. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. అసలు మూత పెట్టండి వేసిన తర్వాత. చూడండి ఎలా ఉందో, చాలా పట్టుకుందని చూడండి. మా అమ్మాయి ముందుగానే తింటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూడండి, మా అమ్మాయి భయపడుతుందండి. చూడండి ఎలా ఉందో కలరు. సో నేను ఫొటోస్ కూడా నార్మల్గా నేను చేసినవి పెడతానండి. చాలామంది అవుట్ సైడ్ గూగుల్లో నుంచి తెచ్చి డౌన్లోడ్ చేసి పెడతారు. సో నన్ను ఇంట్లో ఎలా ఉంటే అలానే పెడతానండి. చూడండి మీరు.